మీకు ఎప్పుడైనా నిద్రలో ఉన్నప్పుడు మీ చెస్ట్ పైన ఏదో ఒక ఆకారం కూర్చుని మీ పీక నొక్కినట్లు, ఊపిరి సలపకుండా చేసినట్లు అనిపించిందా? దయ్యం మీ చెస్ట్ పైన కూర్చొని ఉన్నట్లు అనిపించిందా? ఇది చాలా మందికి జరుగుతుంది. దీన్ని స్లీప్ పెరాలసిస్ అంటారు. ఆ సమయంలో కాళ్ళు చేతులు ఆడవు, చెస్ట్ అంతా బిగుసుకుపోయినట్టు అనిపిస్తుంది. ఎవరినైనా హెల్ప్ పిలుద్దామని నోరు తెరిచి అరవడానికి ప్రయత్నిస్తే మనం అరిచినట్లే ఉంటుంది, కానీ మాట బయటికి రాదు. మనకు చాలా భయం కూడా వేస్తుంది. ఆ తర్వాత మెలకువ వస్తుంది. ఇది చాలా మందిలో జరుగుతుంది. మెడికల్ టెర్మినాలజీలో ఇది స్లీప్ పెరాలసిస్. ఈ స్లీప్ పెరాలసిస్ ఎందుకు వస్తుంది అంటే సరైన నిద్ర లేకపోవడం వలన, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ ఎక్కువ అవడం వలన, కెఫీన్ కానీ ఆల్కహాల్ కానీ ఎక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు కూడా రావచ్చు. అండ్ వెంటిలేషన్ లేకుండా పడుకున్నప్పుడు, నిండుగా దుప్పటి కప్పుకొని చెస్ట్ పైన చేతులు పెట్టుకుని పడుకున్నప్పుడు కూడా ఈ స్లీప్ పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంది. ఏదైనా సైకియాట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ స్లీప్ పెరాలసిస్ ప్రాబ్లం వచ్చే అవకాశం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మరి ఈ స్లీప్ పెరాలసిస్ని ఎలా ప్రివెంట్ చేయాలి? దీనికోసం మీ స్లీప్ హెల్త్ని ప్రాపర్గా ఉండేలా చూసుకోండి. ప్రతిరోజు అట్లీస్ట్ ఏడు నుంచి తొమ్మిది గంటల నిద్ర అనేది ఉండాలి. స్ట్రెస్ మరియు యాంగ్జైటీ రిలీఫ్ కోసం యోగా లేదా మెడిటేషన్ని ప్రాక్టీస్ చేయండి. పడుకునే ముందు స్క్రీన్ చూడడం అనేది చేయకూడదు. కెఫీన్ కానీ ఆల్కహాల్ కానీ పడుకునే ముందు అయితే తీసుకోకండి. అండ్ ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయడం అయితే అవసరం. వెలకిలా కాకుండా ఓ వైపు తిరిగి పడుకోవడం మంచిది. అండ్ ఏదైనా సైకియాట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు దానికి తగిన ట్రీట్మెంట్ని డాక్టర్ని కలిసి తీసుకోండి. ఈ జాగ్రత్తలు పాటిస్తే స్లీప్ పెరాలసిస్ని ప్రివెంట్ చేయొచ్చు. Thank you.